బాలీవుడ్లో బెస్ట్ కపుల్స్ గుర్తింపు అందుకున్న జంట రణబీర్ కపూర్, ఆలియా భట్. ఇద్దరు ప్రేమించుకొని కుటుంబ అంగీకారంతో ఏప్రిల్ ఫోర్టీన రణ్వీర్ ఇంట్లో ఎంతో ఘనంగా వివాహం జరుపుకున్నారు. అయితే ఈ మధ్య ఆలియా భట్ తల్లి కాబోతుంది అంటూ ఒక పోస్ట్ ద్వారా అభిమానులకి క్లారిటీ ఇచ్చాడు. అప్పటి నుంచి ఆలియా భట్కి సంబంధించి ఎన్నో బెస్ట్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఇక వీళ్ళిద్దరు కలిసి పెళ్లికి ముందే బ్రహ్మాస్త్రం అనే మూవీ కలిసి నటించారు. ఈ మూవీలు తెలుగులో కూడా బ్రహ్మాస్త్రంగా రాబోతుంది. అయితే రణబీర్ కపూర్, ఆలియా భట్ కలిసి చేసిన ఈ మూవీ ప్రమోషన్స్ రీసెంట్గా మొదలయ్యాయి. మీరు ఎన్నో సినిమాల్లో ఎంతో బాగా ప్రమోషన్స్ చేస్తారు. కానీ ఈ సినిమాకి మీరు ఎందుకు అంత అంతగా ప్రమోషన్స్ ఇవ్వలేకపోతున్నారు అని అడగ్గా రణబీర్ కపూర్ ఇక బాడీ షేమింగ్ చేస్తూ ఆలియా భట్ బేబీ బంప్ వైపు చూస్తూ చూస్తా చూశాడు. ఇక ఒకరు భారీగా పెరుగుతూ వస్తున్నారు అంటూ రణబీర్ కపూర్ చేసిన కామెంట్ ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఇక చాలామంది నెటిజన్లు మీరు ఆలియా భట్ కన్నా పదేళ్ళు పెద్ద, మీకు సెన్స్ లేకుండా బాడీ షేమింగ్ చేయడం ఏంటి, అలా ఎలా చేస్తారు అంటూ గతంలో కత్రినా కైఫ్ కూడా ఇలానే జరిగింది అంటే ప్రస్తుతం రణ్వీర్పై మండిపడుతున్నారు నెటిజన్లు.